పైన కూడా ఇదే డిస్కషన్ జరుగుతుంది అని చెప్పి రోహిణి అంటుంటే, అవును వాళ్ళు పార్టీ చేసుకుంటున్నారు, బా రవిని నేను ఒక్క బీర్కి మించి ఎక్కువ తాగొద్దు అని చెప్పి వార్నింగ్ ఇచ్చాను అని శృతి అంటుంటే, ఆ నేను కూడా మనోజ్కి అదే చెప్పాను, వాళ్ళు ఈ సాకుతో తాగడానికి వెళ్ళారు, కానీ బాలు అలా కాదు, పర్మిషన్ అవసరం లేదు, మీనాని అడగాల్సిన అవసరం కూడా లేదు అని రోహిణి అంటుంటే, రోహిణి అదేం లేదు, ఆయన తాగనని నాకు మాట ఇచ్చారు అని చెప్పి మీనా అంటుంటే, ఎందుకు వారానికి ఒక రోజు తాగకూడదు అనుకున్నాడా ఏంటి అని చెప్పి శృతి అడుగుతుంది. ఊరుకో శృతి, ఇవాళ తాగనని చెప్పి నాతో చెప్పి వెళ్ళారు శృతి. అందరి భర్తలు భార్యతో అలాగే చెప్పి వెళ్తారు, అందులోనూ బాలు అందరికన్నా ఎక్కువే తాగుతాడు, కావాలంటే చూడు ఆయన తాగురు అని మీనా ఎంత చెప్తున్నా వినకుండా ఇంపాసిబుల్, కావాలంటే నువ్వే చూడు, ఈ పాటికి తూలుతూ ఉంటాడు అని రోహిణి అంటుంది. ఇంకా పైన మనోజ్ తాగేసి ఫుల్గా కోట్లు సంపాదించాలి, పార్క్లో పల్లీలు తిననే తినకూడదు, బాలుగాడు ఏడిపిస్తాడు, గుడి ముందే కాదు గుడి వెనకాల కూడా అడుక్కోవద్దు, మంచి బిజినెస్ చేయాలి, మనోజ్ కింగ్ కింగ్లా బతకాలి. ఏంటన్నయ్య మనోజ్ అన్నయ్యకి ఒక్క బీరికే ఎక్కేసింది? మామూలుగా ఎక్కలేదురా రవి, ఖాళీ సీసా పట్టుకుని మరీ తాగుతున్నట్టు యాడ్ చేస్తున్నాడు. ఏ అవునన్నయ్య నువ్వు చెప్పింది నిజమే, అందులో బీరే లేదు కదా. అదే కదరా బాబు నేను చెప్పేది అని బాలు అంటాడు. ఇంకా పైనుంచి సౌండ్స్ వినిపిస్తాయి మీనా వాళ్ళకి. ఏంటి పైనుంచి ఏదో సౌండ్స్ వినిపిస్తున్నాయని చెప్పి శృతి అడుగుతుంటే, ఇంకేం సౌండ్స్ వస్తాయి, బాలు ఏదో తా ఫుల్గా తాగేసి ఎత్తేసి పడేస్తూ ఉంటాడు అని చెప్పి రోహిణి అంటుంటే, అలాంటిదేమీ జరగదు రోహిణి, నువ్వు మరీ మా ఆయన్ని అంత పెద్ద తాగుబోతుని చేయకు, ఆయన అసలు ఈరోజు తాగనని చెప్పారు నాకు, మందు పార్టీ పెట్టుకున్నాక ముందు తాగేది బాలు మాత్రమే, తాగడంటే నేను మాత్రం నమ్మను అని రోహిణి అంటుంటే, తాగనని నాకు మాటిచ్చాక ఆయన తాగరు, తాగడమే కాదు పైన శబ్దాలు కూడా బాలు వల్లే అవుతున్నాయి, కావాలంటే పంద్యం అని రోహిణి అంటుంటే, పంద్యాలు అనేది ఎందుకు, పైకి వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి శృతి అంటుంది. ఇంకా ముగ్గురు పైకి వెళ్తారు. మనోజ్ స్పెట్స్ లేవని చెప్పేసి కింద పడి దొలుతూ వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే రోహిణి, మీనా, శృతి పైకి వస్తారు. అదేంటి అప్పుడే పార్క్కి వచ్చేసానా అని చెప్పి రోహిణి కాలు చూసి అనుకుంటూ ఉంటాడు మనోజ్. ఇంకా మనోజ్ని చూసి శృతి, మీనా నవ్వుకుంటారు. పార్క్లో చెట్టు చుడిదార్ కట్టుకుంది ఏంటి అని చెప్పేసి మనోజ్ అంటుంటే ఇంకా ఫుల్గా నవ్వుకుంటూ ఉంటారు మీనా, శృతి. అన్నయ్య ఏం వెతుకుతున్నావు? నా కళ్ళజోడు కనిపించట్లేదురా, గుడి ముందు వెతికాను, అడుక్కునే వాళ్ళని అడిగాను, ఇప్పుడు పార్క్లోకి వచ్చాను. రవి ఇక్కడ ఇవన్నీ పాడేసి శబ్దాలు చేసింది ఎవరు? ఇంకెవరు, ఆయనే అని రవి అంటాడు. ఇంకా స్పెట్స్ తీసి మనోజ్కి పెడుతుంది రోహిణి. ఏంటి రోహిణి నువ్వా, పార్క్ ఎప్పుడొచ్చావు అని మనోజ్ అంటుంటే, మా ఆయన నన్ను తాగేసి ఎత్తేస్తాడన్నావు అని చెప్పేసి మీనా అంటుంటే, బాలు స్టడీగానే ఉన్నాడు కదా అని చెప్పి శృతి అంటుంది. బాలు అని అసలు తాగలేదుగా అని చెప్పి రవి అంటాడు. పార్లరమ్మ వాడిని ముందు గదిలోకి తీసుకెళ్ళు, లేదంటే వాడిదే పార్క్ అనుకుని పడుకుంటాడు. ఇక రోహిణి కోపంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి బకెట్ నీళ్ళు తీసుకొచ్చి మనోజ్ మీద వేసేస్తుంది. ఇక మనోజ్ని చూసి బాలు అయితే వానలో తడిసిన కోళ్ళ తయారయ్యాడు అని చెప్పేసి బాలు అంటాడు. ఏయ్ ఎవరా నా మీద నీళ్ళు పోసింది, నేను పెద్ద బిజినెస్ మ్యాన్ రా, దేవుడు దయతలిచి నన్ను పెద్ద బిజినెస్ మ్యాన్ చేయాలని రావాలనుకున్న డబ్బులు దేవతలా తెచ్చి ఇచ్చింది అని చెప్పేసి మనోజ్ అంటుంటే, దేవత ఎవరా దేవత, ఏమా కదా అని చెప్పేసి బాలు అడుగుతుంటే, దేవత అంటే తెలీదా నీకు, నాకు డబ్బులు ఇచ్చిన దేవత తెలీదా నీకు? అదేగా ఎవరన్నయ్య ఆ దేవత అని రవి అడుగుతుంటే, ఏం లేదు మనోజ్కి మందెక్కువ, నాన్న డబ్బులు ఇస్తే అది మర్చిపోయి నన్ను దేవత అంటున్నాడు. నీకు రేపుందిలే పదా, ఇప్పుడే ఎందుకు లేదు క్లాసు? అన్నయ్య ఇప్పుడు ఇస్తే గుర్తుండదు కదా అన్నయ్య అని రవి అంటాడు. నాకు బీర్ కావాలి అని చెప్పేసి మనో మనోజ్ అడుగుతుంటే కింద బార్ ఉంది పోరా అని బాలు అంటాడు. ఇప్పుడు అర్థమైందా రోహిణి ఎవరు ఎక్కువ తాగారో? రవి నువ్వు స్టడీగానే ఉన్నావు కదా, రా వెళ్దాం అని ఇంకా రవి శృతి ఇద్దరు కిందకి వెళ్ళిపోతారు. ఇంకా మనోజ్ రోహిణి కూడా కిందకి వెళ్ళిపోతారు. మీరెంత తాగారండి? చెరువు అంత తాగాను. నిజం చెప్పండి, మీరు తాగలేదా? లేదు. నిజంగా తాగలేదా అండి? ఎందుకంత నొక్కి నొక్కి అడుగుతున్నావు? నిజంగానే తాగలేదు. అయితే ఊదండి, ఫ్లూట్ పట్టుకుని రా, ఊది చూపిస్తా. ఊపిరి ఊదండి. ట్రాఫిక్ పోలీసులు అడుగుతావేంటి మీనా, చెప్పింది చెయ్యండి. ఇంకా మీనా ముఖం మీద ఊదుతాడు బాలు. నిజమే మీరు తాగలేదు. ఎందుకు? ఎందుకంటే అసలు తాగని మనిషి డాబానే పార్క్ అనేంతగా తాగాడు. రవి కూడా తాగాడు. మీరెలా ఆగారు? అసలే తాగలేనప్పుడే ఊరు ఊరంతా పుకారల్లారు, ఇప్పుడు ఎందుకని తాగలేదు. ఇంకెప్పటికీ తాగరా అండి? అమ్మో అలా మాట ఇవ్వలేను, ఏమో రేపు అనిపిస్తే తాగుతానేమో అని బాలు అంటుంటే, అలా అనిపించకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? మానాలంటే అంతకన్నా కిక్కించే మందు ఇంకోటి ఇవ్వాలి అని చెప్పి బాలు అంటుంటే, మల్లెపూలు కిందున్నాయి పదండి అని చెప్పేసి ఇంకా మీనా కిందకి వెళ్ళిపోతుంది. ఇంకా సంజు మందు తాగుతూ మీనా కొట్టింది గుర్తెచ్చుకుంటాడు. బాలుగాడిని వాళ్ళ ఫ్యామిలీని దెబ్బ కొట్టాలని మౌనికని పెళ్లి చేసుకున్నాను. అప్పటి నుంచి నా చేతికి తిక్కడలన్న ప్రతిసారి మిస్ అవుతూనే ఉన్నాడు. ఎన్నిసార్లు ప్లాన్ చేసినా ఫెయిల్ అవుతూనే ఉన్నాను. ఈరోజు నేరుగా వాడి భార్య నా దగ్గరికి వచ్చి నాకే వార్నింగ్ ఇస్తుందా? అది ఆ మౌనిక నా ముందుండగా త్వరగా వాడిని ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే నా పెళ్ళాం నన్ను లెక్క చేయదు. ఆ పూలు అమ్ముకునేదాన్ని, కారుకు తోలుకునేవాడిని వదిలిపెట్టను, అస్సలు వదిలిపెట్టను అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటాడు సంజు. ఇంకా బాలు కారులో ట్రిప్కి తీసుకెళ్తూ ఉంటాడు ఒక మనిషిని. బాబు ఇక్కడ ఆపమ్మా, ఇదే మా షాపు అని చెప్పేసి ఒక ఆయన చెప్పగానే, ఓ ఫర్నిచర్ షాపా సార్? అవును బాబు, బాగుంది సార్. బాబు నేను షాప్ కౌంటర్లో షాప్లో మర్చి పర్స్ మర్చిపోయాను, లోపలికి వెళ్ళి తీసుకొస్తాను ఉండే కొంచెం. అయ్యో మీరు మళ్ళీ బయటికి రావడం ఎందుకు, నేనే వచ్చి తీసుకుంటాను పదండి సార్ అని చెప్పేసి లోపలికి వెళ్ళబోతుంటే, నమస్తే అంకుల్, మేము అడిగిన దానికి జవాబు చెప్పలేదే, ఇప్పుడే చెప్పాను కదా. నువ్వు చెప్పింది మేము వినడం కాదు, మేము చెప్పేది నువ్వు వినాలి. ఏంటి బెదిరిస్తున్నారా అని రౌడీలు అంటుంటే నన్ను ఇలా బతకనివ్వండి అని ఈయన అంటారు. వయసులో పెద్దడు అని ఆలోచిస్తున్నాను, లేదంటే ఒకే ఒక్క పోటుతో నడు రోడ్డు మీద వేసేవాళ్ళం. ఇంకా పెద్ద మనిషిని కొట్టబోతుంటే బాలు వెళ్ళి అడ్డుకుంటాడు. ఏంటి సార్ ఏంటి వీళ్ళతో గొడవ? బాబు ఈ ఏరియాలో రౌడీలమ్మ వీళ్ళు, నేను షాప్ అమ్మాలనుకుంటే వీరు మరీ సగం రేటుకి ఇమ్మని గొడవ చేస్తున్నారు, ఇవ్వనంటే ఇలా గొడవ చేస్తున్నారు. రే నువ్వు అవతలకి పోరా, నువ్వెవరివరా అని చెప్పేసి రౌడీలు అంటుంటే, రే దున్నపోతుల్లో ఉన్నారు, పెద్ద మనిషిని బెదిరిస్తున్నారు ఏంట్రా, ఏం చేయడరా, నీకు అనవసరం, నువ్వు వెళ్ళరా అని చెప్పి బాలుని పక్కకు గెంటేస్తారు. రే ఇంతసేపు మా ఇంట్లో వాళ్ళు నన్ను కిరాయి రౌడీ అంటారని ఊరుకున్నాను, ఇప్పుడు ఇంకా ఆగేదే లేదు అని చెప్పేసి బాలు అని ఇంకా వాళ్ళని కొడతాడు.
ఇంకోసారి మిమ్మల్ని ఇక్కడ నేను చూశానంటే ఈ షాప్ ముందు మీ తలకాయలు ఎలాడతాయి, పోండ్రా ఇక్కడి నుంచి అని బాలు వాళ్ళని కొట్టి పంపించేస్తాడు. బాబు నిజంగా నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను బాబు, లోపలికి రా బాబు అని ఆయన ఇంకా బాలుని లోపలికి తీసుకువెళ్తారు. సార్ వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా బాబు, వాళ్ళకి రాజకీయంగా పలుకుబడి ఉంది. ఓహో అదా సంగతి, నాకు బాగా తెలిసిన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన చెప్పి సమస్య లేకుండా చేస్తానులేండి. బాబు ఏమీ కానీ నా కోసం ఇంత చేశావు, ఇంకా సాయం చేస్తానంటున్నావు, ఎందుకు బాబు? ఏం లేదండి, మీకు నా తండ్రి వయసే ఉంటుంది, అందుకే ఆ గౌరవం. తండ్రి వయసున్నందుకే గౌరవం ఇస్తున్నావు, ఇంకా నీ తండ్రిని నువ్వు ఎంత బాగా చూసుకుంటావు ఆయన అంటుంటే, ఉండు బాబు నేను డబ్బులు తీసుకొస్తాను, ఇంక లోపలికి వెళ్తారు. ఇదిగో బాబు ట్రిప్ డబ్బులు. సార్ ఇంత మంచి షాప్ ఎందుకు అమ్మాలనుకుంటున్నారు? ఏం లేదు బాబు, నా కొడుకు అమెరికాలో ఉంటాడు, ఈ షాపును తీసేసి అక్కడ రమ్మని గొడవ చేస్తున్నాడు. ఈ వయసులో మనవలు మనవరాలతో ఉండాలని ఎవరికైనా ఉంటుంది కదా బాబు, అందుకే బ్రోకర్కి చెప్పి పెట్టాను. ఈ రౌడీలకి ఎలా తెలిసిందో ఏంటో. సార్ మళ్ళీ వాళ్ళ వల్ల ఏం సమస్య రాదులేండి, డబ్బులు కొంచెం ముందు వెన్నగానే పర్లేదు బాబు, కానీ ఎదలా ఎదగాలనుకునే వాళ్ళకి మాత్రమే ఇస్తాను బాబు నేను. సార్ ఈ షాప్ మీరు ఎంత కమ్మాలనుకుంటున్నారు? ఏ బాబు నువ్వు కొనాలనుకుంటున్నావా? అయ్యయ్యో నాకు బిజినెస్కి ఆమడ దూరం సార్, ఏదో కారు నడుపుకుంటూ బతుకుతున్నాను. చూడు బాబు నీకైతే తగ్గించే ఇస్తాను. సార్ నేను చిన్న సాయం చేసి దాని బదులుగా ఏం ఆశించను సార్. నాకన్నా ముందు పుట్టిన వాడి దగ్గర కొన్ని డబ్బు ఉంది, మనకెలాగో చదువు లేదు, వాడికి బోల్డెన్ డిగ్రీలు ఉన్నాయి సార్, ఏదన్నా బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్నాడు. మీరు సరే అంటే నేను వాడితో మాట్లాడతాను. నాకు ఎదురైన సమస్యను చిటికలో సాల్వ్ చేసావు నువ్వు, మీ అన్నయ్య అంటున్నావు కాబట్టి మంచి రేటుకే తగ్గించేస్తాను బాబు, షాప్ని బాగా చూసుకుంటే చాలు అని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్తుంటే, thank you sir, ఇంత మంచి సెంటర్లో షాప్ పెడితే ఖచ్చితంగా మా అన్నయ్య సెటిల్ అవుతాడు. వాడి గురించి మా ఆయనకు మా నాన్నకున్న దిగులు కూడా పోతుంది. ఇంకెవరికన్నా ఇచ్చే ముందు నాకు ఒక మాట చెప్పండి సార్. అలాగే బాబు, నీ నెంబర్ చెప్పు అని బాలు నెంబర్ తీసుకుంటాడు ఇంక ఆయన. సరే సార్ నేను ఇంక వెళ్తాను అని బాలు ఇంక ఇంటికి వెళ్తాడు. ఇంకా మనోజ్ మంచం మీద పడుకుని అలా నిద్రపోతూ ఉంటుంటే దృష్టిలో తప్పిన ప్రమాదం అంటే ఏంటో రాత్రే చూపించాడు. జస్ట్ మిస్, లేదంటే కథంతా మొదటికొచ్చేది. రాత్రంతా సెన్స్ లేకుండా వాగి ఇప్పుడు స్పృహ లేకుండా ఎలా పడుకున్నాడో చూడు. ఇక నుంచి ఇంకా కేర్ఫుల్గా ఉండాలి అని రోహిణి తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంక మనోజ్ని చూసి ఇంకప్పుడే మనోజ్ పడుకుని లెగుస్తాడు. అబ్బా తలనొప్పి వస్తుంది రోహిణి అని చెప్పేసి మనోజ్ లెగుస్తుంటే, నీకు తలకాయ ఉందని ఇప్పుడే తెలిసిందా? అదేంటి రోహిణి అలా అనేసావు? తల పట్టేసింది నేను బాధపడుతుంటే, కడుపు పట్టనంత తాగితే ఇలాగే తల పట్టేస్తుంది అని రోహిణి అంటుంది. నేను ఒక ఫుల్ బీర్ తాగానంతే, ఒక్క బీర్కే ఏం మాట్లాడుతున్నావో తెలియనంత ఎక్కేసిందా నీకు? నేనే మాట్లాడాను, మహా అయితే నా కెరీర్ గురించి మాట్లాడుంటాను, లేదంటే మన బిజినెస్ గురించి మాట్లాడుంటాను, కల్పన గురించి మాట్లాడబోయావు అని చెప్పగానే రోహిణి ఇంకా మనోజ్ షాక్తో అలా చూస్తూ ఉండిపోతాడు. కల్పన గురించా? అవును, తన గురించి చెప్పబోతే నేనే ఆపేశాను. మంచి పని చేసావు, thank you so much Rohini. పొరపాటున చెప్పుంటే ఈ పాటికి మనం ఈ బెడ్ మీద కాదు రోడ్డు మీద ఉండేవాళ్ళం అని చెప్పి రోహిణి అంటుంటే, అలా అనకు రోహిణి, కల్లో కూడా నేను ఆ పరిస్థితిని ఊహించుకోలేను.
గుడిలో బట్టలు చింపుకుని కూర్చున్నావు కదా అని రోహిణి అంటుంటే, తలనొప్పిగా ఉంది రోహిణి, దెప్పి పొడవకు, కల్పన గురించి కళ్ళలో కూడా చెప్పకు అని రోహిణి అంటుంటే, చచ్చిన చెప్పను రోహిణి, తల బాగా పగిలిపోతుంది రోహిణి, do something Rohini, మజ్జిగ తాగితే అదే దిగిపోతుందిలే పదా అని చెప్పేసి ఇంకా రోహిణి అంటుంది. అమ్మ బాబాయ్ హారబుల్ అని చెప్పేసి ఇంకా తలపట్టు కూర్చుంటాడు ఇంకా మనోజ్. ఇంకప్పుడే సత్యం కిందకు వచ్చి మీనా మీనా అని పిలుస్తూ ఉంటాడు. ఇంకా మీనా తీసుకొచ్చి మంచినీళ్ళు ఇస్తుంది. అమ్మ తలనొప్పి వస్తుంది, కొంచెం టాబ్లెట్ ఇవ్వా అని చెప్పేసి సత్యం అడుగుతుంటే, ఆ మామయ్య అని చెప్పి వెళ్ళి టాబ్లెట్ తీసుకొస్తుంది ఇంకా మీనా సత్యానికి. అంతగా ఏం ఆలోచించి తలనొప్పి తెచ్చుకున్నారు అని ప్రభావతి అడుగుతుంటే, నీకు జ్ఞానం ఎప్పుడు వస్తుందా అని ఆలోచించాను అని సత్యం అంటుంటే ఇంకా మీనా నవ్వుకుంటూ ఉంటుంది. ఏయ్ నన్నంటే నీకెందుకే నవ్వొస్తుంది, నవ్వడానికి కూడా అనుమతి తీసుకుని నవ్వాలా అత్తయ్య అని చెప్పేసి మీనా అంటుంది. అప్పుడే ఇంకా మనోజ్ రోహిణి కిందకు వస్తారు. ఏరా నీకు కూడా టీ కావాలా అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంటే, ఎందుకమ్మా అంత గట్టిగా అరుస్తున్నావు, ఆ నేను అరిచానా, ఇది అరుపులా వినిపించిందా, అసలు నీకేమైందిరా అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంది. తలనొప్పిగా ఉందిలే. తలనొప్ప అది నీకెందుకు వచ్చింది అంటే నాకు తలకాయ లేదనా అని చెప్పి మనోజ్ అడుగుతుంటే ఇంకా మీనా నవ్వుతుంది. నువ్వు నవ్వకు మీనా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. రే అంతలా ఏం ఆలోచించి తలనొప్పి తెచ్చుకున్నావురా అంటే, అత్తయ్య రాత్రి మేడపైన అని మీనా అంటుంటే, పైన కూర్చుని ఏం బిజినెస్ చేయాలో ఆలోచిస్తున్నారు అత్తయ్య అని చెప్పేసి రోహిణి కవర్ చేస్తుంది. ఏరా ఇంత ఆలస్యంగా లేచావేంటి అని రవిని అడుగుతుంటే, అబ్బా అమ్మ అంత గట్టిగా అరవకమ్మా అని చెవులు మూసుకుంటాడు రవి కూడా. ఏంట్రా నా గొంతు అరుపులా వినిపిస్తుందా నీకు అని ప్రభావతి అడుగుతుంటే, లేచిన దగ్గర నుంచి తలనొప్పి అంటున్నాడు ఆంటీ అని శృతి అంటుంది. ఏంటి వీడికి కూడా తలనొప్పేనా, నువ్వు దేని గురించి ఆలోచించావురా అంటే, ఏం లేదు మావయ్య రాత్రి అని చెప్పేసి మీనా అంటుంటే, రాత్రి అని ప్రభావతి అడుగుతుంటే, అన్నయ్యతో నేను కూడా కూర్చుని ఆలోచించాను అని రవి అంటాడు. అవును ఇద్దరూ కలిసి చాలాసేపు ఆలోచించారు మేడపైన అని చెప్పి శృతి అంటుంది. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, నాకు మీకు తలకాయ ఉందని అని సత్యం అంటాడు. అంతలా ఆలోచించావు కదా, ఏమన్నా ఐడియా వచ్చిందా అని సత్యం అడుగుతుంటే, లేదు నాన్న తలనొప్పే వచ్చింది అని చెప్పేసి రవి అంటాడు. ఇంక ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటారు. మీకెందుకు నవ్వొచ్చింది అని ప్రభావతి అడుగుతుంటే, ఆంటీ నవ్వడానికి కూడా మీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలా అని శృతి అంటుంది. అదేంటమ్మా మీనెలా అడిగావు అని ప్రభావతి అంటుంటే, అవును మీరెందుకు ఏ బిజినెస్ ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి శృతి అడుగుతుంటే, నేను బేష్ సబాష్ అనే ఒక మంచి సలహా చెప్పనా అని ప్రభావతి అడుగుతుంటే, ఏంటత్తయ్య అది అని రోహిణి అడుగుతుంది. రెండు ఇల్లులు కట్టించి రెంట్లకి ఇవ్వండి, బేష్ సబాష్ అని సత్యం అంటాడు. పాతిక లక్షలతో రెండు ఇల్లులు.
ఇంకప్పుడే బాలు ఇంటికి వస్తాడు. నాన్న అని. అరే అప్పుడే వచ్చావు, నీకు కూడా తలనొప్పిగా ఉందా? అదేంటి నాన్న అలా అడిగావు? వీళ్ళిద్దరూ రాత్రి బిజినెస్ గురించి మా ఆలోచించి తలనొప్పి తెచ్చుకున్నారు. అవును రాత్రి అని చెప్పి బాలు అంటుంటే, నువ్వు మొదలు పెట్టావా, ఏం జరిగింది రాత్రి అని ప్రభావతి అంటుంటే, రాత్రి అని బాలు చెప్పబోతుంటే, రేయ్ కూర్చుని ఆలోచించాం అంతే కదా అని మనోజ్ అంటుంటే, అవును ఒక చోట ఎక్కడ కూర్చున్నావు, నాలుగు కాళ్ళ మీద అటు ఇటు తిరుగుతూనే ఉన్నావు నువ్వు అని చెప్పేసి బాలు అంటాడు. నాలుగు కాళ్ళు ఏంట్రా అని సత్యం అంటుంటే, రెండు కాళ్ళు నావి రెండు కాళ్ళు మనోజ్ నాన్న అని రవి కవర్ చేస్తాడు. వాళ్ళతో పాటు నువ్వు ఆలోచించలేదా? లేదు నాన్న, వాళ్ళు తీవ్రంగా ఆలోచిస్తుంటే నేను వాళ్ళని చూస్తూ కూర్చున్నాను అని బాలు అంటుంటే మళ్ళీ నవ్వుతారు అందరు ఇంట్లో వాళ్ళందరూ. ఈసారి మీ ఇద్దరు ఎందుకు నవ్వారు ఎందుకు అని ప్రభావతి అంటుంటే, అమ్మా నవ్వడానికి కూడా నీ పర్మిషన్ తీసుకోవాలా? ఇవాళ ఏంట్రా అందరూ ఒకేలా మాట్లాడుతున్నారు, ఒకేలా మా నవ్వుతున్నారు? అందరూ బాగానే ఉన్నారు, నీకే ఏదో అయ్యింది, హాస్పిటల్కి తీసుకెళ్ళమంటావా అని సత్యం అంటే, చాలులేండి నాకేమైంది, నేను బాగానే ఉన్నాను అని ప్రభావతి అంటుంది. నాన్న మీ అందరికీ విషయం చెప్పాలి. ఏంట్రా అది? ఇందాక నేను కస్టమర్ని వాళ్ళ షాప్ దగ్గర డ్రాప్ చేశాను, వాళ్ళ షాప్ అమ్మకానికి పెట్టామన్నారు అని బాలు అంటుంటే, సర్లే నువ్వు చూసావంటే అదే పూల కొట్టు కిరాణా కొట్టు అయి ఉంటుంది, అలాంటివి మనోజ్ గాడికి చదువుకి తగ్గ బిజినెస్లో కావు అని ప్రభావతి అంటుంటే, కష్టపడితే పూల కొట్టుని బోకే షాప్ చేయొచ్చు, కిరాణా కొట్టు కూడా సూపర్ మార్కెట్ చేయొచ్చు అని బాలు అంటుంటే, నేను చెప్పానా వీడు అలాంటివే చూస్తాడని? అసలు ఆయన ఏ షాప్ చూసారో చెప్పనివ్వండి అత్తయ్య, ఫర్నిచర్ షాప్ చూశాను అని చెప్పగానే ఇంక ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.